తెలంగాణ ఆడబిడ్డను కావాలని ఇబ్బంది పెడుతున్నటువంటి అంశాలు బాగా తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది ప్రజలు అంటా ఉన్నారు. ఏమంటా ఉన్నారంటే కావాలని తెలంగాణ మహిళ కాబట్టి ఇంత ఇబ్బంది పెడతా ఉన్నారు.
ఉమ్.
ఒకవేళ కవిత కనుక బీజేపీ కండువా కప్పుకుంటే ఇట్లా చేస్తుండేనా?
చేయకపోతుండే.
సాధారణమైనటువంటి మానవులు అంటే పబ్లిక్ రెస్పాన్స్ ఏంటంటే బీజేపీలోకి చేరుంటే ఇట్లా చేస్తుండేనా?
ఉమ్.
గాలి జనార్దన్ రెడ్డి పైన పంతొమ్మిది కేసులు ఉన్నాయి, ఇరవై కేసులు ఉన్నాయి, ముప్పై కేసులు ఉన్నాయి.
ఉమ్.
ఆయన మైనింగ్ పేరుతోటి దేశ సంపదన అంతా కూడా కుల్లగొట్టినటువంటి వ్యక్తి. ఆయన బీజేపీ కండువా కప్పుకుంటే ఆయన నిమ్మలంగా ఉండబట్టే బీజేపీలో చాలామంది ఇట్లనే అవుతా ఉన్నది.
ఉమ్. ఉమ్.
బీజేపీ కండువా కప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కవిత ఆమెకు బెయిల్ రెండు రోజులలో వస్తుంది అని చెప్తా ఉన్నారు. మరి అది వాస్తవమా అవాస్తవమా ప్రజలారా మీరే చెప్పాలి. తుపాకీ తుపాకీ సిద్ధంగా ఉంది, ఒక్క తూటా చాలు. ఎవరు అంటా ఉన్నారంటే రేవంత్ రెడ్డి అన్న మాటలు అన్నట్టు. ఏది ఈ లోక్ అదా ఈ అదాలత్ అని చెప్పేసి ప్రోగ్రామ్ ఒకటి ఉంటుంది. ఆ ప్రోగ్రాంలో మాట్లాడినటువంటి అంశాలు. తుపాకీ సిద్ధంగా ఉంది, ఒక్క తూటా చాలు, సింహం అని చెప్తుర్రు కదా బయటకు రానివ్వండి, పిల్లులు కుక్కలతో పోరాడే వాడిని కాదు అని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటుండు. జైలుకు పంపిన దానికి ప్రతీకారం మొదలు పెట్టనే లేదు, ప్రతీకారాలు తీసుకోవడానికి నేను ఇవాళ ముఖ్యమంత్రి చేసుకోలేదు. రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రతీకారాలు తీసుకోవడానికో కక్ష సాధింపులు చేయడానికో మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసుకోలేదు. అండ్ మీరు ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా అంటా ఉన్నారు.
ఉమ్.
ఏమంటా ఉన్నారంటే నేను కక్షలు తీర్చుకోను, అసలు నేను కక్ష అనే వాళ్ళు అడుగుతున్నారు, కక్ష పెట్టుకునే వాళ్ళు అన్నారు.
ఉమ్. కక్ష అన్న పదమే రావద్దు కదా రాజకీయంలో.
మీరు అంటే రాజకీయంగా మీరు వ్యక్తిగతంగా కక్షలు పెట్టుకోండి, కానీ మీకు పదవప్ప చెప్పి తెలంగాణ ప్రజలు మీకు twenty four hours security సెక్యూరిటీ ఇచ్చి మీకు ఉండమని ఒక గృహం ఇచ్చి అధికార గృహం ఇచ్చి ఉండమంటే మీరేమో పోయి మీ ఇంటికాడ ఉంటారు.
ఉమ్. దానికి బాధ్యతాయుతంగా ఉండాలి. ఉమ్.
సో మీరు కక్షలు పెట్టుకొని కక్ష రాజకీయాలు చేయడం కోసం అయితే మిమ్మల్ని తెలంగాణ ప్రజలు ముఖ్యమంత్రి చేసుకోలేదు. కేసీఆర్ దోపిడీ చేస్తూ ఉన్నారు, కేసీఆర్ అప్పుల పాలు చేస్తూ ఉన్నారు, కేసీఆర్ ఇబ్బంది పెడతా ఉన్నారు, కేసీఆర్ ఎవరిని కలుస్తలేడు, కేసీఆర్ చాలా అహంకారపూరిత ధో ధోరణిలో ఉన్నాడు అని చెప్పేసి తెలంగాణ ప్రజలకు మీరు చెప్పినటువంటి మాటలు నమ్మి తెలంగాణ ప్రజలు ఇలా మిమ్మల్ని గెలిపించుకున్నారు, ఓటేసుకున్నారు, మిమ్మల్ని ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టుకున్నారు.
మీకు పట్టం కట్టిర్రు. ఉమ్.
కవిత అరెస్టుపై తెలంగాణలో చర్చ కూడా లేదు. కేటీఆర్ సంతోషం రెండు నెలలు తేలిపోతుంది. ఐదు సీట్ల గెలుపునకు బీఆర్ఎస్ బీజేపీ సుపారీ. ఐదు సీట్లల్లా ఎవరు గెలుపునకు బీఆర్ఎస్ గెలుపునకు బీజేపీ సుపారీ ఇచ్చిందట.
గెలుపు. ఉమ్.
ఈ ఎన్నికల్లో బీజేపీకి కష్టంగా రెండు వందల నలభై సీట్లు, నాలుగు వందల సీట్లు రావాలంటే పాక్లో కూడా వీళ్ళు ఈ పాక్ ఎన్నికల్లో కూడా గెలవాలట, పాకిస్తాన్ ఎన్నికల్లో కూడా గెలవాలట. ఎంత విమర్శ అంటే ఇది దుర్భరమైన, అంటే చాలా నీచమైన విమర్శ.
అవు.
నిధులు ఇచ్చి బడే బాయ్ అనిపించుకోమన్నా మోదీతో సమావేశం ప్రభుత్వ ప్రభుత్వాధినేతలదే భేటీ మాత్రమే. వ్యవస్థలతో పోరాడను, సత్సంబంధాలే కొరత. మోదీ ఆదానికి దేశాన్ని చౌకగా దోచిపెట్టారు. మన ఆదానితోటి అంబానీతోటి పోయి కలిసిండు రేవంత్ రెడ్డి.
ఉమ్. వాళ్ళతోటే కలిసిండు.
దోచిపెట్టినతోటి మీరు ఎందుకు కలిసారు? మీరు దోచిపెట్టిరు అని అన్నారు. మీరు ఎందుకు కలిసిరు? మీరు కలవాల్సిన అవసరం ఏముంది? బడే బాయ్ అన్నది ఎందుకంట అంటే నిధులకు నిధులు కేటాయించుకొని బడే బాయ్ అనిపించుకోమన్నాను అంటాడు.
నిధులు కేటాయించాలి.
బడే బాయ్ అని క్లియర్గా అంటరి, క్లియర్గా అంటరి.
ఆదా ఆ దాంతో పొత్తుందని మీరే అంటారు, మళ్ళీ ఇక నిధులైంది మళ్ళీ ముచ్చట.
మళ్ళా అధికారం కోసమైతే బీజేపీలో చేరి మంత్రిని అయ్యేవాడిని అంటే అట్లా ఏమి అధికారం కోసమైతే బీజేపీలో చేరి మంత్రిని అయ్యేవాడిని, సీఎంగా ఉండి బీజేపీలో చేరాల్సిన అవసరం ఏంటి? పోరాడి సీఎం అయ్యాక ఎవరి దయతో కాదు, పోరాడి సీఎం అయ్యా ఎవరి దయతోటి కాదు అని అంటుండు. ఎవరి దయ ఎట్లా కాదు? సోనియమ్మ దయ, సోనియమ్మ దయ, రా రాహుల్ గాంధీ దయ, తెలంగాణ ప్రజల దయ.
జనాల దయ కదా.
మీరు వీళ్ళందరు దయదలిస్తేనే మీరు ఇలా ముఖ్యమంత్రి అయ్యారు.
వీళ్ళందరూ దయదలిస్తేనే కదా ముఖ్యమంత్రి అయింది.
ఎవరి దయతో కాలేదంటే ఏందన్నట్టు?
ఎంత ఏ ఏకగ్రీవంగా అయితే కాలేగా.
అసలు మీ పైన దయ చూపించకపోతే ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డో, భట్టి విక్రమార్కో, లేకపోతే దామోదర్ రాజనరసింహో, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డో ముఖ్యమంత్రి అయ్యేటోళ్ళు.
ఈయన రాజకీయాల్లోకి రాకముందు నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళు ఉన్నారు ఆడ, ఇంకా వాళ్ళకి కడుతుండే పట్టం.
మోత్కుపల్లి నరసింహులు రాజకీయాల్లో ఉన్నాడు, మాజీ సామాజిక వర్గం. చాలామంది చాలా అంశాలు చెప్పినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు కొంచెం కేసీఆర్ లెక్కనే అహంకో అహంకారపూరితమైనటువంటి ధోరణిలో మాట్లాడుతూ ఉంటారు.
కేసీఆర్ను అహం అహం అని ఎట్లా అన్నాడో అదే అహంతో ఇప్పుడు ఈయన కూడా ప్రవర్తిస్తున్నట్టే అనిపిస్తుంది మనకు.
సో దయచేసి రేవంత్ రెడ్డి గారు గమనించాలి మీరు. మందిర్ పని చేయట్లేదని అవినీతి ఎక్కుతున్నారు. రాహుల్ ఖార్గే వేణుగోపాల్లో ఒక్కరు ప్రధాని, రాహుల్ ఖార్గే వేణుగోపాల్లో ఒకరు ప్రధాని అవుతారట. ఇండియా టీవీ ఇంటర్వ్యూలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పినటువంటి అంశాలు అయితే ఈ విధంగా ఉన్నాయని చెప్పేసి మనం వార్తా కథనం అయితే చూస్తూ ఉన్నాం. ఒకసారి ఇది చూడు.
ఇక్కడ ఇవి చూడాలి, ఎన్నికల ముందు కేజ్రీవాల్ అరెస్టు అవసరమా? మరి కేజ్రీవాల్ అరెస్ట్ అవసరమా అంటే ఇక్కడ మరి కవిత అరెస్ట్ అవసరమా అని
ఎన్నికల ముందు అంతే కదా, ఈడ కవిత అపోజిషన్ పార్టీ, ప్రాంతీయ పార్టీ అయినటువంటి కవితది ఇక్కడ అపోజిషన్లో ఉంది కాబట్టి ఈ మీద అవసరమా అన్నట్టుగా అడగలేకపోతా ఉన్నారు. మరి ఢిల్లీలోనేమో ఆడ రాహుల్ గాంధీ సపోర్ట్ చేస్తాడు, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు సపోర్ట్ చేస్తారు, ఈడనేమో వీళ్ళకి సపోర్ట్ చేయరు.
మరి ఎందుకు ఇంకా సరే
ఈడ అన్యాయం అయితే ఆడ అన్యాయమే, ఆడ అన్యాయం అయితే ఈడ అన్యాయమే.
ఎన్నికల ముందు ఈడ అన్యాయమే అంతే కదా.
అంటే ఇప్పుడు దయచేసి మీరు ఇది గమనించాలి ప్రజలారా. అదేవిధంగా ప్రజలు కూడా చెప్తున్నటువంటి అంశాలు, ప్రజలు కూడా చర్చిస్తున్నటువంటి అంశాలు ఏంటంటే కొంచెం ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. గతంలో కేసీఆర్ కొన్ని అహంకారపూరితమైనటువంటి ధోరణిలో మాట్లాడినటువంటి సందర్భాలను తెలంగాణ ప్రజలు దృష్టిలో పెట్టుకొని మీరు వేరే వాళ్ళు ముఖ్యమంత్రి అయితే బాగుంటుందేమో అన్న అన్నదేమో ఆలోచించి సో మీకు మీకు పట్టం కట్టిరు.
ఇంకెవరు వచ్చినా బాగుంటుంది కేసీఆర్ కాకుండా అని మీకు పట్టం కట్టిరు.
పట్టం కట్టినప్పుడు మీరు దాన్ని పూర్తి స్థాయిలో మీరు మీ మనసులో పెట్టుకొని మీరు ఖచ్చితంగా చిత్తశుద్ధితోటి వ్యవహరించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది.
ప్రజల దయ తెలుస్తున్న అయింది అనేది మీ మనుషులు ఉంటే అయిపోతుంది.
మీరు మనసులో పెట్టుకోవాలి. కానీ మీరు మీ నోటికి వచ్చినప్పుడు నోటికి వచ్చినట్టు మాట్లాడడం అనేది మంచిది కాదు.
ఎవరు దయ తలవలేదు కరెక్ట్ కాదు.
మీరు ఒకసారి ఇది గమనించుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. ఐపీఎల్ టికెట్ల గోల్మాల్, విక్రయాల్లో పారదర్శకత ఏది? ఆన్లైన్లో అమ్మకాల పేరుతో మాయం, అభిమానుల్లో తీవ్ర ఆగ్రహ ఆవేశాలు. ఎన్ని టికెట్లు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అమ్ముడయ్యాయి అనేది ఎవరికీ తెలియదు. అంతా ఎస్ఆర్హెచ్ ఫ్రాంచైజీ ఇష్టారాజ్యమే, ప్రశ్నిస్తే ప్రశ్నిస్తే వేదిక ప్రశ్నిస్తే వేదికను తరలిస్తామంటూ నగర ఇమేజ్ పోతుందంటూ బ్లాక్మెయిల్ చేస్తున్నటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. ఈ టికెట్ల గోల్మాల్ అయితే జరుగుతుంది. ఒక్కో టికెట్ ఎంత మహేష్? ఐపీఎల్ టికెట్లు ఎంత అమ్ముతున్నారు బయట మార్కెట్లో?
పదివేలు ఇరవై వేలు కూడా నడుస్తుంది బ్లాక్లో.
పదిహేను వేలు ఇరవై వేలు బ్లాక్లా బ్లాక్ బ్లాక్ దందా నడుస్తూ ఉంది ఐపీఎల్ టికెట్లల్లో.
బ్లాక్ బ్లాక్లా.
పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు అట ఒక్క టికెట్. సో ఇది అంటే క్రికెట్ క్రికెట్ను ఇష్ట ఇష్టపడేటోళ్లకు చాలా ఇబ్బందికరం అన్నట్టు అది. అరవై ఐదు వేల కోట్లు హెచ్ఏఎల్కు భారీ ఆఫర్. ఇరవై తొంభై ఏడు తేజస్ మార్క్ వన్ ఏ యుద్ధ విమానాల కోసం రక్షణ శాఖ టెండర్ వేసింది. ఇప్పటికే నలభై ఎనిమిది వేల కోట్ల విలువైనటువంటి ఎనభై మూడు తేజస్లను సరఫరా చేస్తున్న హెచ్ఏఎల్ వాయుసేన ఆధునీకరణలో భాగంగానే పాత మిగ్ విమానాల స్థానంలో తేజస్లు అని చెప్పేసి వార్తా కథనం అయితే చూస్తూ ఉన్నాం.